సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి కూడా వస్తుంది అనమాట. ఆయన సో ఇప్పుడు మనం వచ్చేసి కదిరి సంతలో ఉన్నామండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. సో కదిరి సంతలో ఆ, పిల్లలు ఏ విధంగా అమ్ముతున్నారు, సో పిల్లలు ఎలా కొనాలి, ఆ, ఏ ఏ పిల్లలు కొనాలి, మొత్తం అన్ని ధరలు ఎలా ఉన్నాయి, మొత్తం అన్ని కూడా మీకు చూపిస్తాను. సో ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు, ఆ, మొత్తం పిల్లలన్నీ కూడా ఇక్కడే ఉంటాయి అనమాట. సో ఇది స్టార్టింగ్ నుంచి కొద్దిగా పక్కకు రాగానే మనకి ఇక్కడ రైట్ సైడ్లోనే ఉంటాయి. ఒకసారి పిల్లల ధరలు ఏ విధంగా ఉన్నాయో మొత్తం అనేది అడిగేద్దామండి. సో ప్రతి మంగళవారం జరుగుతుంది. ఓకే, ఆ, ఉదయం నాలుగు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరుగుతుంది. ఇదంతా పుట్టపర్తి డిస్టిక్ కదిరి తాలూకా అండి. ఒకసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయో కనుక్కుందాం. సో ఒకసారి ఇది కదిరి మార్కెట్ అనమాట. సో అక్కడ నుంచి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లోనే అక్కడ పిల్లలు అయితే ఉంటాయి. ఒకసారి అయితే అడిగి చూద్దాం. ఏనా అయిపోయిందా మాలా?
అయిపోయింది.
ఆ, ఎట్లా అమ్ముతానా ఇప్పుడు ఒక్కొక్కటి?
మూడు వేల నూరు, రెండు వేల ఎనిమిది వందలతో అమ్ముతాం.
మూడు మూడు వేల నూరు, రెండు వేల ఎనిమిది వందలు. సో ఒక్కొక్క మూడున్నర వెయ్యి చెప్పడం, మూడు వేలకి ఇచ్చేయడం.
బేరం అయితే మూడున్నర వెయ్యి ఇస్తాం. ఇవ్వడం ఎన్నూరు తక్కువ మూడు వేలతో.
ఆ. సో మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. రెండు వేల ఎనిమిది వందలు లేదా మూడు వేలు మూడు వేల వందకైతే ఇస్తామని చెప్తున్నారు. సో ఇవన్నీ కొద్ది కొద్దిగా పెద్ద సైజు పిల్లలు కాబట్టి అన్ని పొట్టేలేనా?
అన్ని పొట్టేళ్ళే, అన్ని పొట్టేలు.
కొదమ అయితే ఎంత పడుతుందా?
పొలం అయితే ఓ రెండు వేల ఐదు వందలు అట్లా ఉంటుంది.
రెండు వేల ఐదు వందలకి అట్లా. దీని కాడికి ఐదు వందలు ఏడు వందలు తక్కువ అదే.
నాలుగు వందలు తక్కువే అది.
సో పొట్లి కాడికి ఐదు వందలు ఆరు వందలు తక్కువే అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఒకసారి ఉన్నాయి. సో వీటి ధరలు కూడా మనం అయితే అడిగి తెలుసుకుందాం. అంటే ఇక్కడ చిన్న చిన్న పోతులు కూడా ఉన్నాయి. బా ఒకసారి అడుగుదాము మన పెద్ద ఆయన.
ఏనా?
ఉమ్.
హాయ్, బాగున్నావు నేనా?
నువ్వు బాగుండాలా? ఎట్ట చెప్తాను ఏం కదా ఈ పోతు
లేకపోతే ఎవరైనా రెండు వేల ఆరు నూరులు ఎత్తి ఇస్తా.
ఇదే. సో రెండు వేల ఆరు వందలు అంట ఫ్రెండ్స్ ఇది. సో రెండు వేల ఆరు వందలకి అయితే ఇవ్వడానికి అయితే ఉన్నాడు.
సుఖపోతు
ఉమ్. ఆ చిన్నపిల్లలు ఎట్ట చెప్తానా పాలు?
చిన్నపిల్లల రెండు వేల ఐదు నూరులు.
రెండు వేల ఐదు వందలు పోతులేనా?
రెండు పోతులే.
సో రెండు పోతులు అంట, రెండు వేల ఐదు వందలు చెప్తున్నానండి రెండు కూడా Two thousand five hundred.
తప్పే ఆడివి అడుగు.
పొట్లి పిల్లలు ఎట్లప్పా అవి పిల్లలు?
రెండు పిల్లలు ఆరు వేలు
ఆరు వేల. దీని కాడికి అవి వెయ్యి ఎక్కువ ఉంటాయా?
ఎక్కువ.
సో పొట్లి పిల్లలు వచ్చేసి ఒక ఆరు వేలు చెప్తాను ఫ్రెండ్స్. సిక్స్ థౌజండ్ ఆరు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. छः हज़ार रुपये बोलते సో. సో ఓకే ఫ్రెండ్స్. వండవా? ఎట చెప్తాను ఎట చెప్తాను ఏం కదా?
చూడు,
ఎట ఎట చెప్తావు రెండు?
రెండు వేలు
రెండు వేలు. సో ఇవి రెండు కూడా రెండు వేలకి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానండి మన కదిరి సంతలో.
చెప్పు.
పొట్లే ఎంత? రెండు పోతులేనా అయ్యా?
కాదు, పదాలే.
రెండు కుదాలన్నా? Okay friends. ఇంకా ఇక్కడ పిల్లలు అయితే ఉన్నాయి, మీకు కొన్ని చూపిస్తాను. సో పెద్ద ఆయన దగ్గర అయితే ఉన్నాయి.
ఏం బా ఎట్లా చెప్పినా పా ఈ పిల్లలు?
పిల్లల వెయ్యితో చెప్పినయ్యా, ఒకటి కాదు ఒకటి వెయ్యితో.
ఒకటి ఒకటి అయితే పెద్దవి.
పెద్ద వచ్చి మూడు వేలు చెప్పిన జత.
సో పిల్లలు వచ్చేసి జత రెండు వేలు చెప్తున్నానండి. అంటే ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు తరపున. పెద్ద వచ్చేసి మూడు వేలు చెప్తున్నాడు, ఒక్కొక్కటి పదిహేను వందలతో. సో పిల్లలు అంటే పోతులు కొదాలు అంతా ఒకటే రేటే, వెయ్యినా అన్నీ ఒకటే రేటే.
అన్నీ అన్నీ ఒకటి.
పెద్దవి
పెద్ద పెద్ద పోతులే మూడు వేలు.
మరకలు తక్కువ,
మరకలు లేవు, అన్ని పోతులే.
అన్నీ పోతులే. సో చూస్తారు కదా ఇదనమాట. ఇవన్నీ పక్కన సపరేట్ అబ్బా మేకలలోటి
సపరేట్. ఈ మేకలు అమల మేకలు సపరేట్ సపరేట్.
మేకలలోటి. సో ఇవన్నీ కూడా మేకలలోటి ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా సో ఇక్కడైతే పిల్లలు అయితే అవైలబుల్లో ఉంటాయి. సో ఇంకా పక్కన ఏమన్నా ఉంటే మీకు ఒకసారి అయితే చూపిస్తాను. ఒకసారి ఇంకా పక్కన ఉన్నాయి, ఒకసారి అవి కూడా మీకు అడిగి చూపిస్తాను, చూద్దాం. ఇక్కడంతా పిల్లలే ఉంటాయి ఆల్మోస్ట్. ఈ వారం అయితే రాలేదన్నమాట. సో ఇక్కడ ఇంకా మనకు తెలిసిన వాళ్ళు ఇక్కడ పిల్లలు అయితే పెట్టుకున్నారు. అడుగుదాం. అన్నా వాండవా ఎటు చెప్పినా ఒకటి పిల్ల?
ఒకటి పదహైదు నూరులు ఈ సన్నవి, ఇది రెండు ఐదు, అది మూడున్నర,
బా ఇది మూడు ఐదు, ఇది రెండు ఐదు, ఇది పదహైదు వందలా?
పదహైదు పదహైదు.
బా ఇది పదహైదు వందలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఒక్కొక్కటి, జత మూడు వేలు. ఇది వచ్చేసి రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు, అది మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. రో రో పెద్దగా ఉందనే.
అది పొట్లి పిల్ల, ఇవి కొదం పిల్లలు.
ఈ కొదాలు ఓకే ఓకే పొట్లి పిల్ల అది. సో ఇది పొట్టి పిల్ల అండి ఫ్రెండ్స్, ఇది కొదాము. అవి కూడా కొదాలేనా రెండు?
అవి రెండు కొదం పిల్లలే, అది ఒకటే పొట్లి పిల్ల.
బాగానే ఉందా రేట్లు ఈ వారం?
ఈ వారం ఏం లేదు,
లేదా పిల్లలు కూడా తక్కువ వచ్చినాయి కదా?
తక్కువ వచ్చినాయి మనుషులు పట్టు పిల్లలు తక్కువ.
తక్కువ వచ్చినాయి. ఓకేనా. సో ఇంక ఇటు పక్కన చూసినట్టయితే మన పులి పులి ఉంటాడు, బాగా కదిరి పులి ఉంటాడు. సో ఈ పులి కాడ కొనండి వచ్చినప్పుడు ఎవరైనా. ఎట్లా చెప్తాను ఇంకా పిల్ల.
యావి చూడు, గొర్రె పిల్లల మేక పిల్లల?
సో ఈయన దగ్గర తక్కువలో అమ్ముతా ఉంటాడు. ఎవరైనా కదిరిలో ఉన్నప్పుడు కానీ కొనుక్కోండి కదిరికి వస్తే. ఎట్లా చెప్తాను ఏం కదా ఒక్కొక్కటి?
యా గొర్రె పిల్లల మేక పిల్లల చూడు.
పొట్లి పిల్లలు ఎట్లా చెప్తాను?
అవి పొట్లి పిల్లలు వచ్చి రెండు వేల ఐదు వందలతో చెప్తాడు పిల్లలు వచ్చి.
జత పిల్లలు పిల్లనా?
ఉం. పిల్ల పెద్ద పిల్లలు, పొట్లి పిల్లలు.
పిల్ల ఆమైనవి.
ఆ, పెద్ద పిల్లలు.
సో ఈ పిల్ల వచ్చేసి ఒక్కొక్కటి రెండు వేల ఐదు వందలు చెప్తానండి. జత వచ్చేసి రెండు ఐదు వేలు.
ఏపా చూడు ఏవో
ఆమైన పిల్ల.
రెండునా ఇవి చూడు,
సో ఏమైన పిల్లలు వచ్చేసి రెండు బాగున్నాయి.
పట్టుకో పిల్లలు, చూసుకో, పాలు గీలు చూపించుకో.
చూద్దాం.
ఒకటి పోతే ఒకటి కొనవే.
సో అమ్ముతా ఉన్నారు చూడు, ఎలా అమ్మాలో కూడా మీరు ఒకసారి అయితే చేసుకోండి.
నేనేమనుకున్నా, నేను కూడా ఆ మాట చెప్తాను చూసుకో.
మెల్లిగా అమ్మేస్తాడు.
అది కొదమ కొదమనా?
సో
కోతి పిల్లలు అయిపోయాయి, ఇంకా రెండే ఉండే, అది ఒకటే ఉండేది అయిపోయా.
సో మూడు వచ్చేసి మూడు వేలు చెప్పినాడండి. ఆ మూడు కూడా అమ్మడానికైతే. సో ఇంకా ఇటు పక్కన చూసుకున్నట్టయితే అన్నీ కూడా కొద్దిగా పెద్ద పెద్ద మీడియం సైజు ఉన్నాయి.
చూసుకో పిల్లలు పక్క పట్టుకో మూడు.
సో అన్నీ కూడా గడ్డి తినేమైనా అయితే ఉన్నాయన్నమాట.
ఎంత ఇస్తావు? పది రూపాయలు తీసి అడుగు.
సో కొంచెం పెద్ద పెద్దవి
దూరమే చెప్పు, అయిపోవాలి రెండు మాటలే.
చూద్దాం.
నా పది తీసి అడుగునా? నేనే ఎంత ఇస్తారు? ఇచ్చేయండి. అయిపోవాలా?
ఓకే, వాళ్ళు అడుగుతున్నారు. తర్వాత మనం పక్కన అయితే ఉన్నాయి, అవి చూసుకుందాం ఒకసారి. ఎటు చెప్తున్నా ఇది ఒకటి?
ఐదు పదహైదు వేలు చెప్తే.
ఐదు పదహైదు వేలు. సో ఎన్న దగ్గర ఉంటాయి కొద్దిగా పిజ్జా గడ్డి తినే మైన అయితే ఉన్నాయి అనమాట.
మూడు పోతులు రెండు మరకలు ఉన్నాయా? ఐదు పదహైదు వేలు.
ఐదు పదహైదు వేలు, ఐదు పదహైదు వేలు అయితే చెప్తున్నానండి. ఫైవ్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, పంద్ర హజార్ రూపాయలు బోల్రీ.
పిల్లలు
సో ఒకసారి చూసుకోవచ్చు మొత్తం అని కూడా పిల్లలు బాగున్నాయి. సో మన కదిరిలో పొట్టేలు ఎక్కువ ఉంటాయా, కది ఇవి మేకలు పోతులేనా?
మేక జాతి ఎక్కువ,
మేక జాత, మేక పోతులే.
మేక జాతి ఎక్కువ.
అదే నిన్న అడిగిట్లే వేరే వాళ్ళు, అంటే మీకు స- కదిరిలో ఏ విధంగా పొట్టేళ్ళు ఎక్కువ ఉంటాయి లేకుంటే ఇవి ఎక్కువ ఉంటాయి అంటే, నేను పొ వీటి బా వీటి కాడికి పొట్టేళ్ళు ఎక్కువ ఉంటాయి అంటే
పొట్టేళ్ళు కూడా ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి, అన్నీ.
సరి సరి ఉంటాయి కదా. సో సరి సమానం అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తాను. ఇంకొక వీడియో అయితే మనం కదిరి సంత అయితే అప్లోడ్ చేయాలి. ఆ, జై జవాన్, జై కిసాన్.